terrace garden లో సమ్మర్లో ఫ్లవరింగ్ ప్లాంట్కైనా వెజిటేబుల్ ప్లాంట్కైనా ఎలాంటి కేర్ తీసుకోవాలి, అంతేకాకుండా ఏ ఏ టైంలో వాటరింగ్ చేయాలన్నది కూడా ఈ వీడియోలో చూద్దామండి. చూస్తున్నారు కదా, మనము కంటైనర్లో ఇలా mulching అన్నది చేసుకోవడం వల్ల సమ్మర్లో వేడికి మన సాయిల్ అన్నది గట్టిగా అవ్వకుండా అది మనం వేసే వాటర్ని మాయిశ్చరైజర్ ఉంచి మనం మార్నింగ్ వేసిన వాటర్ని ఈవినింగ్ వరకు మనకు సాయిల్లో మాయిశ్చర్ అన్నది ఉండడం వల్ల ప్లాంట్ అన్నది డల్ అవ్వకుండా ఉంటుందండి. వేస్ట్గా పాడేసే వాటిని ఈ విధంగా mulching గా యూస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ టిప్ అండి. అండ్ సెకండ్ టిప్ వచ్చి మనకి ఎక్కువగా మామిడాకులు డ్రై అయిపోయిన లీవ్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా మనం mulching గా యూస్ చేసుకోవచ్చు. ఇది చూస్తున్నారు కదా, చిక్కుడు పాదు ఎంత బాగా వచ్చిందో. దీనికి నేను మా ఇంట్లో ఉన్న డ్రై అయిన మామిడాకుల్ని దీనిలో mulching గా యూస్ చేస్తున్నా అండి. ముందుగా మనం కంటైనర్లో వాటర్ అన్నది వేసుకోవాలి. ఆ తర్వాత మనం డ్రై అయిన లీవ్స్ని దీని కంటైనర్లో mulching గా యూస్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం పెట్టుకోవడం వల్ల ఇది mulching గానే కాకుండా 2 మంత్స్ తర్వాత ఇది మనకి కంపోస్ట్గా కూడా తయారవుతుందండి. ఇది డ్రై అవ్వకుండా ఉంచుతుందండి. ఇది mulching అన్నది ఓన్లీ సమ్మర్లోనే కాకుండా మనము కలుపు మొక్కలు రాకుండా కూడా వేసుకోవచ్చండి. లీవ్స్ వేసుకున్న తర్వాత లీవ్స్ పైన ఇలా మనం సాయిల్ అన్నది వేసుకుని వాటరింగ్ చేసుకోవాలండి. సెకండ్ టిప్ అండి. ఇది థర్డ్ టిప్. చూస్తున్నారు కదా, ఇది వచ్చి బీరపాదండి. ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారు కదా. మనం కంటైనర్లో బీరపాదులు ఇలాంటి వాటి దగ్గర మనం చిన్న చిన్న కుండీలు కూడా పెట్టుకున్నాము. నీడలో ప్లాంట్స్ ఉండడం వల్ల ప్లాంట్స్ అన్నవి డల్ అవ్వకుండా ఉంటాయండి. ఇదైతే మనకి ఇంట్లో ఉండే కొబ్బరి పీచు అండి. కొబ్బరికాయలు మనం దేవుడి దగ్గర కొట్టుకోవడానికి తెచ్చుకుంటాం కదా, ఆ కొబ్బరి పీచు మనం స్టోర్ చేసుకుని ఉంచుకున్నాము అంటే దాన్ని కూడా మనం ఇలా mulching గా యూస్ చేసుకోవచ్చండి. ఇది వచ్చి థర్డ్ టిప్ అండి. ఇదే కాకుండా మన ఇంట్లో ఉండే కోకోనట్ సెల్స్ కానీ లేదు అంటే కార్డ్బోర్డ్ పేపర్స్ కానీ మనం mulching గా కూడా యూస్ చేసుకోవచ్చండి. సమ్మర్లో మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాటరింగ్ చేయడం అన్నది మర్చిపోకూడదండి.